యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వాద్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయ గుచ్చ పురుషః. సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృక్షోర్ముక్షీయమామృతాత్. ఓం శ్రీ మహా.
మీరు ఒకసారి బాగా ఆలోచించాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో నీటి విడుదల ఎంత జాప్యం జరిగిందో మీరు బాగా ఆలోచించాలి. గత సంవత్సరం కంటే కూడా గత ప్రభుత్వంలో చేసిన దానికంటే చాలా ముందుకు వదిలాం నీళ్ళు ఈసారి. సుంకే అక్కడ తుంగభద్ర డ్యామ్ మీద గేట్లు కొంచెం అరకొర ప్రాబ్లం ఉన్నాయంటే కూడా అయినా నీటిని ఒడిసి పట్టుకొని ఇక్కడ ఏమాత్రం జాప్యం జరగకుండా రైతుల సంక్షేమం ముఖ్యమని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎస్పెషల్లీ డ్యాంల మీద ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఎస్పెషల్లీ డ్యాంలు నీటి సాగుదల ఎక్కడెక్కడ ఉందో కాలువలన్నీ ఇన్ టైంలో నీళ్లు వదలాల్సిందే అని చెప్పేసి ప్రత్యేకంగా ఆదేశించడం. అందులో భాగంగా నిన్నటి రోజు నంద్యాలలో ఐఏబీ సమావేశం అయితేనేమి, ఒక వారం క్రితం కర్నూలులో ఐఏబీ సమావేశం అయితేనేమి, ఎక్కడికక్కడ కలెక్టర్లు అయితేనేమి తీర్మానాలు చేసుకుని తొందరగా రైతులకు ఏమాత్రం నెగ్లెక్ట్ కాకూడదని చెప్పేసి ఈ రోజు అన్ని సమావేశాలు అయిపోగొట్టుకుని ఈ రోజు బ్రహ్మాండంగా మంచి రోజు చూసుకొని ఈ రోజు కేసీ కాలువకు నీళ్లు నీటిని విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా రైతులు కూడా ఈ నీటిని సద్వినియోగం చేసుకుని రైతాంగం అంతా బాగుండాలని చెప్పేసి, అంతేకాక ఈ రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుకునే గవర్నమెంట్ ఏంటంటే ఈ ప్రభుత్వం మన మన మంచి ప్రభుత్వం అని చెప్పేసి మీకు అందరికీ తెలిసిన విషయమే. నేను ముఖ్యంగా మీకు చెప్పేది ఏమంటే ఈ సంవత్సరం మీరు బాగా రైతులు కూడా బాగా ఆలోచించాలా, బాగా వినాలి ఈ పాయింట్. తుంగభద్ర డ్యాంకి గేట్లు అన్ని ఆల్మోస్ట్ ఆల్ చెడిపోయాయి. అన్ని గేట్లు రేపు సమ్మర్లో రిపేర్ కాబోతున్నాయి. మనకి ఈసారి రబీకి నీళ్లు ఉండవు. కాబట్టి మీరు కూడా రైతాంగం అంతా ఈ ఖరీఫ్ సీజన్లో మేము ఏ ఏం వేసుకుంటే మేము రీచ్ కాగలుగుతామని చెప్పి అధికారులతో సమన్వయం చేసుకుని అట్ the same time అధికారులు కూడా సూచనలు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మన ఖరీఫ్కి మాత్రం నీళ్ళు వస్తాయి కాబట్టి ఈ ఖరీఫ్లో మనం ఏం సాగు చేసుకుంటే బాగుంటామని చెప్పేసి రైతులు కూడా ఆలోచించి మంచి పంటలు వేసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రబీలో ఇదొక సంవత్సరం మనకు తుంగభద్ర డ్యామ్ గేట్లు ఆల్మోస్ట్ ఆల్ అన్ని రిపేర్కి అన్ని టెండర్లు అయిపోయినాయి. ఆల్మోస్ట్ ఆల్ కొత్త గేట్లు ఫామ్ అవుతున్నాయి. మనకు నూట పన్నెండు టీఎంసీలు ఉండాలి యాక్చువల్ అక్కడ, కానీ ఈ సంవత్సరం ఎనభై టీఎంసీలు స్టాక్ చేస్తున్నారు అక్కడ. ఎందుకంటే ఆ డ్యాంలో కొంచెం ప్రాబ్లం ఉన్నాయి. లాస్ట్ ఇయర్ మీకు అందరికి తెలిసిన విషయమే, ఒక గేట్ ఊడిపోతే నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు హుటాహుటిన కన్నయ్య నాయుడిని పిలిపించి ఏర్పాటు చేసింది. గత సంవత్సరం మనమంతా రైతాంగం అంతా ఈ సుంకేశ్వర డ్యామ్ నుంచి వచ్చినటువంటి నీళ్లు కూడా మనం వినియోగించుకోగలిగినాం. కాబట్టి మీరంతా ఈ సుంకేశ్వర డ్యామ్ నుంచి వచ్చే ప్రతి నీటి చుక్కను రైతాంగం సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, అంతేగాక మీరు ఒకసారి బాగా ఆలోచించాలి. మన గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన గవర్నమెంట్లో ఏ విధంగా ఉన్నదో, ఈ వేదవతి ప్రాజెక్ట్ అయితే దీనిపైన గుండ్రేవుల ప్రాజెక్ట్ అయితేనేమి, ఆర్డీఎస్ రైట్ కెనాల్ అయితేనేమి మనకు మూడు ఉన్నాయి. ఇంకా ఇక్కడ మన కర్నూలు పార్లమెంట్ మీరు బాగా ఆలోచించాలా. కర్నూలు జిల్లాలో కోడుమూరు అనేది ఒక కాన్స్టిట్యూషన్. దీనిపైన మన గుండ్రేవుల కట్టుకుంటే గానీ మనకు మన జీవితాలు మారవు. గుండ్రేవుల ఖచ్చితంగా రావాల్సిందే మనకు. ఏది ఏమైనా కూడా గుండ్రేవుల ప్రాజెక్ట్ వచ్చిన రోజే ఈ జిల్లానే కాదు నంద్యాల జిల్లా కూడా సప్లై వచ్చేటువంటి కెపాసిటీ ఉంది దానికి. దాదాపు ఇరవై టీఎంసీల కెపాసిటీ కలిగినది. అందులో భాగంగా యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు రాయలసీమ మిషన్ అని చెప్పేసి మనకు ఒక మిషన్ ఇచ్చారు. రాయలసీమ మిషన్ లో భాగంగా మనం ఖచ్చితంగా ఇక్కడ కరువు ప్రాంతం, వలసల ప్రాంతం అని సార్ బాగా తెలుసు. అందులో భాగంగా ఇప్పుడు మీకు మీకు ఒక విషయం చెప్తాను. నిన్నటి మొన్నటి రోజున రెండు రోజుల క్రితం కేబినెట్ తీర్మానం జరిగింది ఒకటి. ఆ కేబినెట్ తీర్మానంలో మన కర్నూలు వెస్టర్న్ పార్ట్ బాగా చెడిపోయిందని చెప్పేసి, బాగా దెబ్బతినిందని చెప్పేసి వేదవతి ప్రాజెక్టుకి పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లు, ఆర్డీఎస్ రైట్ కెనాల్కు పంతొమ్మిది వందల నలభై కోట్లు దాదాపు ఖరారు చేశారు. అంటే కేబినెట్ ఆమోదం. ఈ కేబినెట్ ఆమోదంలో మనకేమొస్తుంది, మా కోడుమూరుకి ఏమొస్తుందని మీరు అనుకోవద్దండి. ఆర్డీఎస్ రైట్ కెనాల్లో మనకు కోడుమూరు కూడా లింకప్ ఉంది. అక్కడ మనకు ఆ ప్రాంతం అంతా కోడుమూరుకు నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఆర్డీఎస్ రైట్ కెనాల్ ద్వారా మనకు నలభై వేల ఎకరాలు దాదాపు వస్తుంది అక్కడ. కాబట్టి ఆ పైన ఆ ప్రాజెక్టు మన గవర్నమెంట్ ఇప్పుడు ఈ అయిపోయే లోపల నాలుగు సంవత్సరాలు అయిపోయే లోపల అవి కూడా కంప్లీట్ అవుతాయని చెప్పేసి మాకు గట్టి హోప్ ఉంది. ఎందుకంటే నేను నిన్నటి మొన్నటి రోజున ఆలూరు ప్రాంతం అంతా నేను బాగా చురుగ్గా పర్యటిస్తా ఉన్నాను. అక్కడ ప్రాంతం చాలా దారుణ దారుణంగా ఉంది. ఏది ఏమైనా కూడా మనకు ఎందుకంటే అదృష్టవశాత్తు ఎప్పుడు లేని ఒక మనకు మంచి జరిగింది ఒకటి. మన ఇన్ఛార్జి మంత్రి ఎవరు మనకు? నిమ్మల రామానాయుడు గారు, భారీ నీటిపారుదల శాఖ మంత్రి గారు. కాబట్టి మనకు పెద్ద వరం అది. ఆయన ఉండగానే మనం మన జిల్లాను మార్చుకోవాలి తప్ప తర్వాత మనం చాలా ఇబ్బంది పడతాం. మన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులు అయితేనేమి, నారా లోకేష్ గారు